నమస్తే దోస్తులు, ఈ మూడు ఎలక్ట్రీషియన్లకు స్టీల్ ఫిల్టర్లకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి కావాలనుకుంటే నేను ఇదే వీడియో మీద లింక్ ఇస్తా నా యూట్యూబ్ ఛానల్లో, పోయి అక్కడ మీరు తీసుకోవచ్చు. ఈ కటింగ్ ప్లేయర్ చూడండి, దీనికి ఐదు వస్తాయి అన్నట్ల. ఎలక్ట్రీషియన్లు అయితే మొత్తం పనులు దీన్ని బట్టే చేయొచ్చు. కటింగు, వైరు జాయింట్ చేసుడు, వైర్ కట్ చేసుడు, రేక్ కట్ చేసుడు అన్నీ దీన్ని బట్టే చేయొచ్చు. చూడండి, మీరు ఇప్పుడు సుత్తె బట్టి మొలలు కొడతారు కదా సెంటరింగ్కు, ఇప్పుడు సుత్తె బట్టి కొట్టే అవసరం లేదు. ఇట్లాంటిది ఎలక్ట్రీషియన్ వచ్చింది మిషను, దీనికి ఛార్జింగ్ పెట్టి మొల పెట్టితే కలాస్ అదే కొట్టేస్తుంది. చూడండి ఎంత లోపలికి పోతున్నదో. మీరు ఇక ఊకే టకా టకా కొట్టే అవసరమే లేదు. సూపర్ ఉన్నది కదా ఇది. ఇది కావాలనుకుంటే ఈ వీడియో మీద లింక్ ఉంటే తీసుకోండి. మీరు ఇంకొకటి ఎమర్జెన్సీగా సుత్తె రెడీ చేసుకోవాలనుకుంటే పైప్ బట్టే రెడీ చేసుకోవచ్చు. ఒక కప్లింగ్ తీసుకొని మంచిగా అటు ఇటు నట్టు బోల్ట్ ఫిట్ చేసుకొని మళ్ళీ ఇంకొక పైప్ ఫిట్ చేసుకొని మీరు ఇక సుత్తె రెడీ అయిపోతుంది. చూడండి ఎట్లున్నదో, బెస్ట్ ఉన్నది కదా, సూపర్ ఉన్నది ఈ ట్రిక్కు. నచ్చితే లైక్ చేసి అందరికి షేర్ చేయండి ఈ వీడియో.